నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులకు ఫ్యామిలీ వీసాలు యూనివర్సిటీ డిగ్రీ అవసరం లేకుండా ఎనిమిది వందల దినార్ల జీతం ఉంటే మంజూరు చేస్తూ ఉన్నారు. కొత్త నిర్ణయం అమల్లోకి వచ్చినప్పుడు మనం చూసుకుంటే పద్నాలుగేళ్ల లోపు పిల్లలు మరియు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు భార్య మరియు పిల్లలను కుటుంబానికి తీసుకువచ్చేందుకు దరఖాస్తులు ఇచ్చేందుకు ప్రవాసులు బారులు తీరారు. రెసిడెన్సీ వ్యవహారాల విభాగం మరియు ముఖ్యంగా పర్వానియా, అహ్మదీ మరియు హవల్లీలో రద్దీ దృశ్యాలు కనిపించాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కొంతకాలంగా తమ యొక్క కుటుంబాల నుంచి దూరంగా ఉన్న తర్వాత తమ యొక్క కుటుంబ జీవితాల్లో స్థిరత్వం వస్తుందని చెప్పి ప్రవాసులు నమ్ముతూ ఉన్నారని చెప్పేసి, అలాగే తొలి రోజు ఫ్యామిలీ వీసాల కోసం ఐదు వందల నలభై దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి ఎక్కువగా అరబ్ దేశాల ప్రవాసుల నుంచి వచ్చినట్లు సమాచారం. దరఖాస్తుదారులు అపాయింట్మెంట్ ను షెడ్యూల్ చేసి అవసరమైన పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రాంతాలలో అధిక సంఖ్యలో ప్రవాసులు ఉన్నందున అమలు చేసిన మొదటి రోజు ముఖ్యంగా పర్వానియా, హవల్లి మరియు అహ్మదీ విభాగాలలో గణనీయమైన రద్దీ కనిపించింది. ఐదు వందల నలభై దరఖాస్తులలో సుమారు మూడు వందల ఇరవై ఫ్యామిలీ వీసాలు జారీ చేయబడ్డాయని చెప్పేసి అధికారులు తెలిపారు. మొదటి రోజు ఐదు వందల నలభై దరఖాస్తులు వస్తే అందులో మూడు వందల ఇరవై మందికి వీసాలు జారీ చేశారు. ప్రస్తుతం కువైట్ లో చాలా మంది ఎనిమిది వందల దినార్లు జీతం అనేది చాలా ఎక్కువని చెప్పేసి చాలా మంది అయితే ప్రవాసులు విమర్శిస్తూ ఉన్నారు. ఎనిమిది వందల దినార్లు జీతం అంటే తమాషా అని చెప్పేసి మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్ ప్రభుత్వం నిర్ణయం అది కాబట్టి మనం ఏం చేయలేమన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.